ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ సంవత్సరము 2024వ సంవత్సరము క్రోధినామ సంవత్సరంలో మరి బ్రతుకమ్మ పండుగ అనేటువంటిది శరన్నవరాత్రుల్లో మరి ఆశ్వయుజ మాసానికి ముందు రోజు అమావాస్య రోజున బతుకమ్మ అనేటువంటిది మొదలు పెట్టడం జరుగుతుంది. ఆ బ్రతుకమ్మ పండుగ మొదలు పెట్టటము అనేటువంటిది రకరకాల పూలు అనేటువంటివి ముందుగా తీసుకొని వస్తారు, సిద్ధం చేస్తారు. తంగేడు పువ్వులు కావచ్చు, ఈ గుమ్మడి పువ్వులు, మంచి గుమ్మడి పువ్వులు కూడా పసుపు పచ్చగా ఉంటాయి ఆ పువ్వులు, సీతజడ పువ్వులు అని అంటారు ఆ పువ్వులు, ఇలా అనేకానేక రకాల పువ్వులు అనేటువంటివి ముందుగా సిద్ధం చేసి పెట్టుకొని చక్కగా గౌరమ్మ అనేది చేస్తారు. గౌరమ్మ అంటే దుర్గా అమ్మవారిని ఆరాధించినట్టు పసుపు గౌరమ్మని తప్పనిసరిగా పెడతారు. పెట్టి చక్కగా ఒక ప్లేటులో అలంకరణ మన బ్రతుకమ్మని చేయటము అనేది జరుగుతుంది. అరలు అరలుగా చక్కగా ఒక్కొక్క వరుస క్రమంలో రకరకాల పూలతోటి సిద్ధం చేస్తారు. పసుపుతో గౌరమ్మను ఉంచుతారు. పసుపు అంటే దుర్గా రూపంగా ఉంచుతారు. దుర్గా రూపంగా బొడ్డెమ్మ అని చెప్పేసి అమ్మవారిని కొలుస్తారుట ఈ రోజున. ఇక పండుగ వేళ ఊరంతా ఒక్కచోట చేరి జీవించు అని అర్థం. బతుకమ్మ అంటే జీవించు అని అర్థం. అలాగే మాకు బతుకు నీయమ్మ అంటే మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని చెప్పేసి కూడా అమ్మని పాట పాడుతూ ఉంటారు. ఈ విధంగా బతుకమ్మ అనేది అరేంజ్మెంట్ అనేది ఆ అమావాస్య రోజున మొదలు పెడతారు. అమావాస్య రోజున మొట్టమొదటిగా ఏటా పెతర అమావాస్య అని చెప్పేసి ఆ అమావాస్యని జరుపుకుంటారు. అది మనం ఇంత మునుపు ఎపిసోడ్లో తెలియచేయటం అనేది జరిగింది. ఆ రోజున ఎంగిలి పూల బతుకమ్మతో మొదలయ్యి సద్దుల బతుకమ్మతో ముగియటము అనేటువంటిది జరుగుతుంది. ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించేటువంటి పూలతోటి మరి చక్కగా అమరిక అనేది చేస్తారు, అమరుస్తారు. సాధారణంగా గునుగు పూలు, గుమ్మడి పూలు, తంగేడు, కట్ల పూలు, గోరింట పూలు అని చెప్పేసి ఉంటాయి. గోరింట పూలు, అలాగే పూలు పట్టుకుచ్చులు అని అంటారు, సీత జడ పువ్వులు అనేటువంటివి వెల్వెట్ క్లాత్ లాగా మెత్తగా ఉంటాయి. బహుశా చాలామంది కూడా సుపరిచయమే అది. ఆ పువ్వులతోటి కూడా చక్కగా అలంకరిస్తుంటారు. స్తూపాకారంలో వరుసలుగా పేర్చి పైభాగంలో గౌరమ్మని పెడతారు. ఊరంతా ఒక్కచోట చేరి గుమ్మడి పువ్వు మధ్య భాగాన్ని గౌరమ్మగా పిలుస్తారు. పువ్వులతో పాటు పసుపుతో చేసిన గౌరమ్మను కూడా ఉంచుతారు. ఆ పసుపుతో చేసిన గౌరమ్మని దుర్గా రూపంగా బొడ్డెమ్మగా అమ్మవారిని కొలుస్తారు. ఇక పండగ వేళ ఊరంతా ఒక్కచోట చేరి బతుకమ్మ అనంటే జీవించు అని అర్థం. మాకు బతుకు నియమమ్మ అంటే మమ్మల్ని చల్లగా చూడు అమ్మా అని అర్థం. ఈ విధంగా బతుకమ్మని ఆ రోజున సాయంత్రం పూట చక్కగా బ్రతుకమ్మని మొదలు పెట్టడము అనేది జరుగుతుంది. బతుకమ్మ మరి ఆ అమావాస్యతో కలిపి 9 రోజులు కూడా దుర్గాష్టమి నాడు సద్దుల బతుకమ్మ అని చెప్పేసి చేస్తారు. ఆ రోజున పెద్ద పెద్ద బతుకమ్మలు అనేవి చేసి చాలా చక్కగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం అనేది ఉంటుంది నాన్న. ఆ నైవేద్యం అనేది సిద్ధం చేసి పెట్టుకొని బతుకమ్మ అనేటువంటిది ప్రతిరోజు కూడా చక్కగా ఆటపాటలు అని అంటారు. అలా బతుకమ్మ చుట్టూ కూడా ఇలా చప్పట్లు కొడుతూ కోలాట వేస్తూ మరి ఆడుతూ ఉంటారు. చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది. ఆ విధంగా చేస్తారు. ఆ తర్వాత అందరూ తీసుకొచ్చినటువంటి ఆ నైవేద్యాల్ని కూడా చక్కగా నైవేద్యం పెట్టి ప్రసాదాన్ని పంచుతుంటారు. అలాగే మా చిన్నప్పుడు అయ్యేటైతే పేదరాశి పెద్దమ్మ కథ అని చెప్పేసి మొత్తం అయిపోయిన తర్వాత ఒక కథ చెప్పేవాళ్ళు. ఆ విధంగా ఆ కథ అనేటువంటిది కూడా ఒకళ్ళు చెప్పితే మిగతా వాళ్ళందరూ కూడా కూర్చొని వింటారు నాన్న. ఆ తర్వాత ఆ బతుకమ్మని అది మీ దగ్గరలో అది ఒక పాండ్ అని అంటారు, అది చెరువు కావచ్చు, లేదా కొంతమంది ఏరు సమీపంలో ఉంటే ఏరు కావచ్చు, నది కావచ్చు, నది పాయలు కావచ్చు, వాటిల్లో చక్కగా బ్రతుకమ్మని ఇలా పంపిస్తారు, సాగనంపుతారు. అద్భుతంగా ఉంటుంది, అది చూడ చక్కగా ఉంటుంది. అది ఎక్కువ మందికి ఆనవాయితీగా కూడా ఉంటుంది నాన్న, అది ఆనవాయితీగా ఆచరిస్తూ ఉంటారు. అలాగే మొదటి రోజున ఎంగిలి బతుకమ్మ అంటారు, రెండవ రోజున అటుకుల బతుకమ్మ అని చెప్పేసి అంటారు, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ అని పిలుస్తారు, నాలుగవ రోజు నానే బియ్యం బతుకమ్మ అంటారు, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజున సద్దుల బతుకమ్మ అని చెప్పేసి నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజున మరి దుర్గాష్టమి నాడున ఆర్భాటంగా చక్కగా అందరూ కూడా మన స్త్రీలందరినీ చూస్తూ ఉంటే కూడా ట్రెడిషనల్గా పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టుకుంటారు, ఆభరణాలు చక్కగా ధరిస్తారు, తలలో పువ్వులు పెట్టుకుని గాజులు కూడా చేతి నిండుగా వేసుకొని. మా ఇంటికి కూడా దగ్గరలో సద్దుల బతుకమ్మ నాడు మాత్రం ఒక్కరోజు మాత్రం చాలా గ్రాండ్గా చేస్తారు. అటెండ్ అవుతుంటాము, చూస్తుంటాము, చాలా ఆనందం అనిపిస్తుంటుంది అవి. ఆ విధంగా ఏంటంటే సద్దుల బతుకమ్మ నాడున మరి ఆ దగ్గరలో ఉన్నటువంటి మరి ఆ నీటిలో పంపించటము, సాగనంపటము అనేది జరుగుతుంది. ఈ విధంగా మరి బ్రతుకమ్మ పండుగని చక్కగా ఎంతో గౌరవంగా మనం ట్రెడిషనల్గా అంటే సాంప్రదాయబద్ధంగా చేసుకుంటూ ఉంటారు. అది చేసుకునే వాళ్ళకి అంతే పుణ్య ఫలితం. అది కళ్ళారా మేము చూస్తున్నటువంటి అలాంటి వాళ్ళకి కూడా చాలా ఆనందం అనిపిస్తుంది, పుణ్య ఫలితం అనేది సంప్రాప్తిస్తుంది నాన్న తప్పకుండా. అంటే మీ సమీపంలో ఉంటే ఎవరైనా చేసుకోవటం ఆనవాయితీ లేదు, సాంప్రదాయం మాకు లేదు అన్నవాళ్ళు కూడా వెళ్ళి చూడవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఆ విధంగా చక్కగా తరించవచ్చు మనం. అంత అందంగా అద్భుతంగా వాళ్ళు చేస్తూ ఉంటారు నాన్న. అది చూడటము అనేటువంటిది కూడా మన రెండు కళ్ళు కూడా చాలా అంత అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా మరి bathukamma అనేటువంటిది ఈ పితరుల అమావాస్య నాడు ఆ రోజున మొదలు పెట్టడం అనేది జరుగుతుంది. సద్దుల బతుకమ్మ అని అంటారు. దుర్గాష్టమి రోజున చక్కగా సద్దుల బతుకమ్మ అనేది కూడా నిర్వహించడం జరుగుతుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.